వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా లేకపోతే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా ఇది పెద్ద క్వశ్చన్ ఎన్ని మాటలు చెప్పినారు సంవత్సర క్రితము యాభై సంవత్సరాలు నిండితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినారు నా ఒక్క ప్రొద్దు నియోజకవర్గంలోనే ముప్పై వేల మంది పైబడి ఉన్నారు యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు నెలకు పన్నెండు కోట్ల రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంది సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే ఎగనామని ఇచ్చినారు నిరుద్యోగ ప్రతి మూడు వేలు ఇస్తామన్నారు మూడు రాగినా అభై సరియలే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇరవై ఉద్యోగాలు ఈకపోవడం పైగా ఉండబడిన ఉద్యోగాలు దృష్టి చేసినారు రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయం ఇస్తామన్నారు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది నేను ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు ఒక్క రూపాయి వేళ ఇప్పటికీ అమ్మవారు ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పినారు ఒక సంవత్సరం ఎగరగొట్టినారు ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు ఎంతమందికి ఇస్తారు ఎన్ని దఫాలు ఇస్తారో ఆ భగవంతునికే తెలియాలి బస్సు ఇస్తామన్నారు ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ పొద్దుటూరు ఎక్కువే పిచ్చాపర వరకు పోవచ్చు అన్నారు మూడు సిలిండర్లు అన్నారు మీరు వచ్చి మీ ఎమ్మెల్యేలు ఒకసారి విచారించుకోవాలండి ప్రజలను నూరు మంది మహిళలు అడగండి డబ్బులు వన్యాయని డెబ్బై నుంచి ఇరవై మంది మహిళలు డబ్బులు పర్లేదని చెప్తారు ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే డబ్బులు వన్నాయని చెప్తారు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు అన్నారు మీరు గెలిచిందే ఈ మాటలతో పద్దెనిమిది సంవత్సరాలు నా ఆడపిల్లలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పి ఇచ్చినారా మీరు ఇచ్చినారా మీరు కరెంటు బిల్లులు పెంచం నాణ్యత కలిగిన కరెంటు ఇస్తామన్నారు వాసి కలిసి మోపెడైతే ఈ ఈ వేసవికాలంలో కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయో ఇక్కడ ఉండే ఏ మహిళలు అడిగినా సుస్పష్టంగా చెప్తారు నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం నియంత్రిస్తామని చెప్పినారు ఉప్పు పప్పు బెల్లం కందిబేయాల సిద్ధపండు పెరిగినాయే కలగాలేదో ఒకసారి చంద్రబాబు నాయుడు చెప్పమని చెప్పండి ఫీజు రీంబర్స్మెంట్ గాలి వదిలేసినారు ఆరోగ్యశ్రీని అటకెక్కిచ్చినారు రైతులను హాలిడే చేసినారు వాళ్లకు పిల్లల పరిస్థితి అయితే దారుణం ఈరోజు ఎంతోమంది బళ్ళు మానుకొని ఇళ్ళకాడ పోతా ఉన్నారు ప్రభుత్వ పాఠశాలలు చదువుకునే వాళ్ళు అలా మానుకొని వేరే చొడుగవాల్సిన పరిస్థితి ఏర్పడింది విద్యా విధానాన్ని నాశనం చేసినారు వ్యవసాయాన్ని నాశనం చేసినారు ఆరోగ్యాన్ని అటకెక్కించినారు ఇచ్చిన హామీలను అమలుపరచలే పేదరికంలో ఉండే కుటుంబాలకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం అందలే నిరుద్యోగులనైతే గాలి వదిలేసినారు ఒక్క ఉద్యోగం లేదు ఒక్క పరిశ్రమ లేదు నిరుద్యోగ వృత్తి లేదు ఏమి ఇవన్నీ చేయలే ఇవన్నీ నిజాలు నేను చెప్పలేదు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు సంవత్సర కాలంలో సుపరిపాలన అందించినాం రాష్ట్రాన్ని శిష్యశ్యామలం చేసినాం పేదవాళ్ళనందరినీ సావుకారులను చేసినా నేను సంపద సృష్టించి పేదవాళ్ళకు డబ్బులు పంచినా అమరావతి నిర్మాణం అయిపోయింది పోలవరం నీళ్ళు అయిపోయినాయి ఆడోళ్ళందరికీ డబ్బులు ఇచ్చినాము పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది సూపర్ పాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అందుకే రోజు సాయంకాలం ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి పటాకులు కాల్చి పాయసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు సిగ్గుండాల ఒక పక్క పేదవాళ్ళకు పచ్చడి మెతుకులు పిరిక మెతుకులు లేక అల్లాడిపోతూ ఉంటే జోగిలో వంద రూపాయలు లెక్కలేక పేదవాళ్ళు బాధపడతా వస్తూ ఉంటే మీరు సుపరిపాలన అందించామని చెప్పి ఆయసం చేసుకొని రంగవోలు వేసుకొని అండగ చేసుకోవాలంటారా కొంచెమన్నా మీకు ఇంగిత జ్ఞానం ఉందా మీరు చేసిన ఈ మోసానికి కూటమి ప్రభుత్వం చేసిన ఈ మోసానికి ఈ వెన్నుపోటుకు ఈ మహిళల యొక్క ఆగ్రహావేశాలకు వేషాలకు ఒక్కనాటి మీకు తప్పకుండా కూటమికి ఈ వెన్నుపోటుకు పర్యవేక్షణమే గుండెపోటు రాక తప్పదు మీ కూటమి ప్రభుత్వానికి పార్టీకి